ఏదైతే ఇటీవల జరిగిన వివాదం JC Prabhakar Reddy versus Madhavi Latha, so new year celebrations అనేవి ఒక పార్క్లో చేస్తూ ఉన్నారు, అదే కదా?
ఎస్.
సో 31st నైటా సెలబ్రేషన్స్ అవి?
అవును.
సో మీకు ఆ ఇన్ఫర్మేషన్ అసలు ఏ విధంగా ఎట్లా తెలిసింది?
వాట్సాప్లో వీడియో పంపించారు ఎవరో, లైక్ ఇలా జరుగుతుంది అని. అంటే దానికి బిఫోర్ ప్రమోషన్ వీడియో ఏదో ఉంటుంది కదా, సో అలా మొత్తం డ్రోన్ షాట్స్ అలా పెట్టి పంపించారు అనమాట.
ఓకే.
పంపించి దీని మీద ఒక మంచి అవేర్నెస్ వీడియో చేయండి ఉమెన్ సేఫ్టీ కోసం అన్నారు. మనం ఉమెన్ సేఫ్టీ అని చూడంగానే ఇంక ఏది పెద్ద ఆలోచించామన్నమాట.
ఎవరు పంపించారు మీకు అది?
అండ్ లైక్ ఎవరు పంపించారు అన్నది వదిలేసేసేయండి, తాడిపత్రి నుంచే పంపించారు. That is very clear.
అంటే ఇక్కడ మరలా రాజకీయపరమైన కోణం ఉందా అని నా డౌట్, అందుకని.
రాజకీయపరమైన కోణాలు ఏమీ లేవు.
ఓకే.
ర్యాండమ్గా ఇప్పుడు మనము ఎన్జిఓ, నేను ఇంతకుముందు ఎన్జిఓ సర్వీసెస్ చేసేటప్పుడు నేను రన్ చేసేదాన్ని ఎన్జిఓ. చాలా చోట్ల ఇష్యూస్ నాకు పంపించేవాళ్ళు, ఇక్కడ హెల్ప్ చేయండి, అక్కడ హెల్ప్ చేయండి, అది క్వైట్ న్యాచురల్.
ఓకే.
సో నేను కృష్ణ గురించి వీడియోలు చేస్తూ ఉంటే, అక్క ఈ కృష్ణ ఇలా చెప్పాడు, ఈ టాపిక్ మీద చేయండి, ఇంకా మీరు బాగా నరేట్ చేస్తారు. At the same time motivational videos చేసేటప్పుడు అవి చేయమని పంపిస్తూ ఉంటారు. ఇది కూడా it is a kind of women safety security awareness అని చెప్పేసి అందులో రెండు ఉన్నాయి, women safety along with 31st night పోలీసులు అందరి మీద నిందలేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే సెక్యూరిటీ అన్ని చోట్లకి ఇవ్వాలంటే వాళ్ళకి చాలా కష్టమవుతుంది కాబట్టి రెండు కలిపి ఒక మంచి వీడియో చేసి ఇప్పటికీ ఇన్స్టాగ్రామ్లో ఉంది, నేను ఎప్పటికీ దాన్ని డిలీట్ చేయను.
రైట్. డిలీట్ చేసేంత దాంట్లో ఏమి లేవు కదా, ఎబ్బెట్టుగా ఏమి అభ్యంతరకరమైన పదాలు ఏమి లేవు కదా.
ఏం లేదు, ఏమీ లేవు అస్సలు. చాలా చాలా అచ్చమైన అందమైన రాజ్యాంగబద్ధమైన భాషతో
మాట్లాడారు. సో దాంట్లో వచ్చిన అభ్యంతరం ఏంటి మరి jc prabhakar reddy గారికి?
అది ఆయనకే తెలియాలి అండి. అంటే ఆయన కండక్ట్ చేసిన పార్టీ అంట. సో మేము కండక్ట్ చేసిన పార్టీని బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్, హిందూ వాహిని, బజరంగ్ దళ్ వీళ్ళందరూ ఆపాలి అనుకొని ఎన్నో ప్రయత్నాలు చేసి వీళ్ళందరూ కలిసి నన్ను ఎగదోసి వీడియో చేయించారు.
అవును.
అయినా సరే ఏమీ పీకలేకపోయారు అన్నది ఆయన కాన్సెప్ట్ యాక్చువల్లీ.
ఓకే.
ఆ కాన్సెప్ట్ బేస్తో బూతులు తిట్టాల్సిన అవసరం లేదు టు బీ ఆనెస్ట్లీ. వీళ్ళందరూ ఎంతో ట్రై చేశారు, బట్ స్టిల్ మేము మంచిగా చేసుకున్నామని చెప్పేస్తే ఆయన హుందాగా ఉండేది, ఒక సీనియర్ పాలిటీషియన్గా ఫర్దర్ జనరేషన్కి ఒక పాలిటీషియన్, సీనియర్ పాలిటీషియన్ ఎగ్జాంపుల్గా ఉండేవాడు.
కొంచెం పెద్దరికంగా ఉండేది.
బట్ అదేం చేయలేదు ఆయన.
అవును. యాక్చువల్గా జేసీ బ్రదర్స్ అంటే ప్రభాకర్ రెడ్డి గారు, వాళ్ళ బ్రదర్ దివాకర్ రెడ్డి గారు కావచ్చు, ఎప్పటి నుంచో అనంతపురం జిల్లాలో మంచి పట్టున్న వాళ్ళు. ప్లస్ పబ్లిక్ ఫాలోయింగ్ విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఆ మంచితనం వల్ల కావచ్చు, లేకపోతే నీడీ పీపుల్కి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే వాళ్ళ ఇంటికి వస్తే హెల్ప్ చేస్తామనే ఉద్దేశం అయి ఉండొచ్చు. కాకపోతే ఆ మాట్లాడే విధానం అనేది మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మనం తాజాగా ఒక ఆటోలో వెళ్తున్న వాళ్ళు మేజర్ యాక్సిడెంట్ అయి మొత్తం ఎక్స్పైర్ అయ్యారు. అప్పుడు ఆయన డైరెక్ట్గా ఆటో స్టాండ్కి వెళ్ళిపోయి ఏ ఒక్కరైనా సరే ఫ్రంట్ కూర్చోబెట్టి డ్రైవ్ చేస్తే మాత్రం నా నియోజకవర్గంలో ఒప్పుకునేది లేదు అని చెప్పేసి, అంటే అతని మనసు ఏంటి అనేది దాని యొక్క ఉద్దేశం. బహుశా ఆ మాట్లాడే విధానం అనేది అభ్యంతరకరమైనది, అది మాత్రం నో డౌట్ అబౌట్. సో దాని తర్వాత మిమ్మల్ని ఎప్పుడైతే ఆ ప్రభాకర్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడిన తర్వాత మీ పార్టీ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే మీకు మద్దతుగా లేకపోతే వాళ్ళ మాటలను ఖండించేలాగా ఎవరైనా మాట్లాడారా?
ఓకే, మీరు ఫస్ట్ లైన్ అంతా ఆయన వాళ్ళ యొక్క వ్యక్తిత్వం కాదు, వాళ్ళ యొక్క ఏమంటారు వాళ్ళ ప్రజల పట్ల కర్ణుడి క్యారెక్టర్ని అందరూ చాలా అద్భుతంగా పొగుడుతూ ఉంటారు.
ప్రజల పట్ల ఉన్న కమిట్మెంట్ వాళ్ళది కొంచెం రెస్పాన్సిబుల్గానే చూసేవాళ్ళు.
కానీ ద్రౌపదిని చీరలాగమన్న సంఘటనని మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు.
అది దుర్మార్గమే కదా.
ఇప్పుడు ఈ విషయాన్ని కూడా నేను ఖండించానుగా.
ఖండిస్తే సరిపోదు. చరిత్రలో ఎన్నో వేల సంవత్సరాలు గడిచినా కర్ణుడు ద్రౌపది చీర లాగమన్నాడు అన్నది ఓ చెడ్డ వ్యక్తిత్వం కిందే కన్సిడర్ చేయబడుతుంది.
అవును. యా.
సో ఇది కూడా అంతే. నేను అదే చెప్తున్నా, ఆయన ఎన్ని గొప్ప పనులన్నా చేయనివ్వండి వాళ్ళ నియోజకవర్గం ప్రజలకి, ఆయన పరిధిలో ఆయన చేసుకుండొచ్చు. పోనీ నీతిగా నిజాయితీగా సంపాదించిన డబ్బులని గుండె మీద చేసుకొని ఎవరన్నా చెప్పమనండి. ఎందుకు ఈడీ కేసులు పడ్డాయి? ఈడీ ఊరికేమన్నా ఈడీ నా మీదకి రమ్మనండి, పోనీ మీ మీదకి రమ్మనండి. ఈడీకి పని పాటలేదా మీ మీదకి నా మీదకి రావడానికి? ఆయన మీద ఈడీ కేసులు ఎందుకు ఉన్నాయి చెప్పండి? అంటే అక్రమంగా. సరే, జగన్మోహన్ రెడ్డి ఎందుకు 300 బస్సులు ఆపారు? పర్మిషన్ లేవనే కదా. అంటే రాజ్యాంగబద్ధంగా కాకుండా అవినీతిగా అన్యాయంగా బస్సులు నడుపుతున్నారు కదా, ప్రజల సొమ్ముని అవినీతిగా దోచుకుంటున్నారనే కదా.
ఓకే.
అండ్ ఒక్కో నెంబర్ని 5-5 బస్సులకు నడుపుతున్నారన్నది చాలా ప్రూఫ్లు ఉన్నాయి కదా. సో ఎక్కడా కూడా నీతిగా సంపాదించలేదు. నీతిగా సంపాదించి నువ్వు 10 మందికి అన్నం పెడితేనే మీరు గొప్పోళ్ళు అవుతారు. నేను సంపాదించిన శాలరీ నుంచి నేను 10% నేను నా ఎన్జిఓ ద్వారా పెడతాను, దానికి భగవంతుడు హర్షిస్తాడు. నేను మిమ్మల్ని కొట్టి మిమ్మల్ని దోచుకొని మిమ్మల్ని మోసం చేస్తే భగవంతుడు ఎప్పుడు హర్షించాడు. దానికి తిన్నోళ్ళకి ఉంటే విలువ ఉంటే ఉండొచ్చేమో, బట్ పాప పుణ్యాల లెక్క అనేది ఒకటి ఉంటుంది. సో నన్ను తిట్టడం కూడా అంతే దుర్మార్గమైన పని. దాన్ని భగవంతుడు ఖచ్చితంగా మేము ఖండిస్తున్నామంటే కాదండి, పాప పుణ్యాల లెక్క ఖచ్చితంగా ఉంటుంది.
మిమ్మల్ని తిడతాం అనేది ఎక్కడ కూడా
నేను చెప్తున్నాను కదా, వాళ్ళు ఎంతమంది వాళ్ళ ఫాలోవర్స్ నన్ను బూతులు తిట్టినా వాళ్ళ ఫాలోవర్స్ అవే బూతులు తిడతారు. ఏమంటున్నారంటే ఆయన తిట్టింది కరెక్ట్ అంటున్నారు. ఎందుకంటే వాళ్ళ జాతి రాక్షస జాతి రాక్షసంగానే ఉంటుంది. కానీ నేనేం నమ్ముతా అంటే నేను న్యాయపరంగా నేను పోరాటం చేసుకుంటాను, కృష్ణుడు అనేవాడు లెక్కలు కడతానే ఉంటారు. ఇకపోతే నా పార్టీ వస్తుంది. నేను అడిగాను ఏం చేశారు అని, చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్ళాము. సో that ఆయన వితిన్ 2 డేస్లో మరి మీకు ఎలా క్షమాపణ చెప్పారు, ఎవరికి క్షమాపణ చెప్పారు, మీకు చెప్పారు అంటే సరే అండి, ఆయన వాడుక భాష అలాంటిదేనమ్మా అన్నారు. ఓకే అండి, ఆయన వాడుక భాష మరి నాకు అర్థమవుతుంది, నాకు అర్థం కాకూడదు వాడుక భాష, మీ వాడుక భాష నాకు అర్థం కాకూడదు, నాకు అర్థమవుతుందంటే నాకు కూడా వచ్చు ఆ భాష.
<laughs> రైట్.
సో నాకు వచ్చు కాబట్టి నేను కూడా ఉపయోగించవచ్చు. కానీ మనకంటూ కొన్ని లిమిట్స్ ఉన్నాయి కాబట్టి భాషను వాడటానికి ఆ భాష నేను ఉపయోగించట్లేదు అని నేను లీగల్ ఫైట్ చేస్తానని చెప్పాను. మా పార్టీ వాళ్ళకి చెప్పాను, చేయమ్మా అని చెప్పారు.
అంతే.
ఇంకంతే, ఇంక దాని గురించి ఇంకేం మాట్లాడలే, దాని ప్రోగ్రెస్ ఏమి లేదు.
ఇంకేం మాట్లాడలేదు వాళ్ళు. నేను చేశాను కదా ప్రోగ్రెస్.
నేను అనేది పార్టీ పరంగా.
పార్టీ పరంగా వాళ్ళు ఏం చేస్తున్నారన్నది నాకు తెలియదు, కానీ నాకు ఏ వివిధ క్షేత్రాలని ఆయన పెట్టి తిట్టారో వాళ్ళ దగ్గర నుంచి అప్పుడు ఆర్ఎస్ఎస్ని ఇన్వాల్వ్ చేశారు, హిందూ వాహినిని ఇన్వాల్వ్ చేశారు, బజరంగ్ దళ్ ఇన్వాల్వ్ చేశారు, లేకపోతే విహెచ్పిని ఇన్వాల్వ్ చేశారు, వీళ్ళందరూ కలిసి నన్ను ఎగదోశారు అన్నారు. ఆయన అన్న మాటనే కానివ్వండి, వాళ్ళే ఎగదోశారు అనుకోండి, ఎందుకంటే బీజేపీలో ఉన్నప్పుడు వివిధ క్షేత్రాల సపోర్ట్ కూడా నాకు ఉంటుంది కదా. సో నాకు అందరూ చేయకపోయినా, పెద్ద పెద్ద వాళ్ళు చేయకపోయినా నిజంగానే వివిధ క్షేత్రాల నుంచి నాకు అరే ఈ అమ్మాయి కష్టపడి 7 ఏళ్ల నుంచి పార్టీకి పనిచేస్తుంది అనే అభిమానంతో నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు నాకు కావాల్సిన పనులు చేసిస్తున్నారు.
సో మహిళా కమిషన్ చైర్పర్సన్ కానీ మిమ్మల్ని ఏమి అప్రోచ్ అవ్వటం కానీ ఏం జరగలేదా? ఎందుకంటే ఒక మహిళ గురించి మాట్లాడినప్పుడు ఎవరైనా సరే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వాలి కదా.
నేషనల్ మహిళా కమిషన్ విజయ రాహత్కర్ గారికి నేను ఫోన్ చేయడం జరిగింది. మెయిల్ పంపించమని ఆవిడ అడగడం జరిగింది. నేను మెయిల్ పంపించాను. అట్ the same time మా వాళ్ళే 1కి 3 సార్లు ఆవిడతో మాట్లాడి నా గురించి చెప్పడం జరిగింది. అంటే ఫార్చునేట్ are అన్ఫార్చునేట్గా అందరూ ఉమెన్ని సమానంగానే ట్రీట్ చేయాలి, వాళ్ళు కూడా అలానే ట్రీట్ చేస్తారు. ఇప్పుడు ఉన్న ఆవిడ బీజేపీ మహారాష్ట్ర నుంచి ఉన్నారు. సో అందుకే మా వాళ్ళకి అవకాశం దొరికింది డైరెక్ట్గా కాల్ చేసి చెప్పడం కోసం.
ఓకే,
సో కేసు రిజిస్టర్ చేశారు, అక్నాలెడ్జ్మెంట్ వచ్చింది. అండ్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో కూడా. So
what about AP మహిళా కమిషన్ చైర్పర్సన్?
నేను నేషనలే పెట్టానండి, వాళ్ళు పంపిస్తారు ఇక్కడికి.
ఓకే.
మనం మళ్ళీ ప్రత్యేక ఇప్పుడు నేషనల్కి పెట్టినప్పుడు స్టేట్కి పెట్టాల్సిన అవసరం ఉండదు.
అంటే యూజువల్గా వీళ్ళు ఇనిషియేటివ్ తీసుకోవాలి కదా, అంటే ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ బట్టి ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి. మీరు నేషనల్కి ఫార్వర్డ్ చేసేంత వరకు వీళ్ళు ఎందుకని రెస్పాండ్ అవ్వలేదని నా డౌట్.
అది మనం కంప్లైంట్ పెడితేనే రెస్పాండ్ అవుతాయండి ఆర్గనైజేషన్స్. ఎందుకంటే కంప్లైంట్ పెట్టకపోతే రోజుకి చాలా ఇన్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి కాబట్టి రెస్పాండ్ అవ్వరు. ఇప్పుడు ఆర్గనైజేషన్ కొన్ని అవును అవును
అంటే ఇది పబ్లిక్ డొమైన్లో సోషల్ మీడియాలో పబ్లిక్గా వచ్చినప్పుడు దానికి ఇంక మనం కంప్లైంట్ రేజ్ చేయాల్సినంత అవసరం ఏముంటుంది స్టిల్.
చెయ్యాలి, ఎందుకంటే ఆర్గనైజేషన్స్కి కొన్ని బైలాస్ ఉంటాయి కదా. సో ఆ కంప్లైంట్ వాళ్ళకి అఫీషియల్గా ఇప్పుడు పోలీసులు మీరు అన్నదే ఈ పోలీసులకు కూడా వర్తిస్తుంది. మరి పోలీసులు వచ్చేసేసి ఎందుకు ఇది తప్పు అని చెప్పరు, మనం కంప్లైంట్ రైజ్ చేస్తేనే వాళ్ళు ప్రొసీడ్ అవుతారు.
సో ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ మీరు ఇచ్చారా
నిన్ననే ఇవ్వడం జరిగిందండి.
Very recently?
అవును, కమిషనర్ ఆఫీస్లో ఇవ్వడం జరిగింది.
సో ఏ సెక్షన్ నమోదు చేశారండి?
సెక్షన్లు నమోదు ఇంకా చేయలేదు, ఎందుకంటే ఇది అబ్యూజ్ ఒకటి ఉంది.
అంటే కాదు కాదు, మీరు ఎక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ఎక్కడ కమిషనరేట్ ఆఫీస్కి వెళ్ళారు?
సైబరాబాద్.
సైబరాబాద్.
అవును,
ఓకే, done.
నాది ఆ ప్రాంతం కాబట్టి నేను ఆ ప్రాంతంలోనే ఇస్తాను. నా జోన్ అది, నా జ్యూరిస్డిక్షన్ అక్కడ వస్తుంది.
ఓకే.
నేను అక్కడ ఇవ్వడం జరిగింది. ఏ సెక్షన్ల కింద పెడతారు అన్నది లీగల్ ఇది తీసుకొని, ఎందుకంటే అక్కడ not only పెట్టడానికి ఒక అబ్యూజ్ ఉంది, అంటే డిఫమేషన్ కిందకి వస్తుంది, డిగ్నిటీ కిందకి వస్తుంది, చాలా చాలా ఉన్నాయి అక్కడ. మొత్తం ఒక 5 నిమిషాల వీడియోలో తిడుతూనే ఉన్నాడు ఆయన.